హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం బీరకాయలతో ఒక టేస్టీ రెసిపీని చూద్దాం. మనం బీరకాయలతో కర్రీ చేస్తాం, పప్పు చేస్తాం. అలాగే కూర కానీ పప్పు కానీ చేసేటప్పుడు తీసేసిన ఈ పై చెక్కుతో జనరల్గా మనం పచ్చడి చేస్తూ ఉంటాం కదా. అయితే ఈరోజు కేవలం పచ్చడి కాకుండా ఇంకొక టేస్టీ రెసిపీని మీకు చూపించబోతున్నాను. మరి ఆ టేస్టీ రెసిపీయే బీరతొక్కు పొడి. ఇదైతే చాలా బాగుంటుందండి. దీన్ని మనం రైస్లోకైనా తీసుకోవచ్చు, లేదా దోశ మీదైనా వేసుకోవచ్చు, ఊతప్పం ఇంకా ఇడ్లీలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఇంతవరకు మీరు ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఈజీ ప్రాసెస్లో అస్సలు ఆయిల్ అవసరం లేకుండా మనం ఈ బీరపుట్టుతో పొడిని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మరి బీర తొక్కు పొడి కోసం ఇలాగా బీరకాయ తొక్క తీసేసిన తర్వాత వీటిని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని దీన్ని ఎండలో పెట్టుకొని ఇవి మనకి క్రిస్పీగా అంటే ఇలా విరిస్తే విరిగినట్టు అయ్యేంత వరకు మనం వీటిని ఎండబెట్టుకోవాలి. ఇవి మనకి చక్కగా ఎండిపోయాయండి, క్రిస్పీగా అయిపోయాయి. చూడండి ఇలా ఉంది కదా. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీంతో బీరకాయ తొక్క పొడిని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీదలో కడాయిని పెట్టుకొని అది కొద్దిగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పుని వేసేసి ఈ ఈ రెండు పప్పులు మంచి కలర్లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, లేదంటే లో ఫ్లేమ్లో చేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే లోపల నుంచి చక్కగా ఫ్రై అయితే మనకి పొడి అనేది టేస్ట్గా వస్తుంది. ఇది ఇలా మంచి కలర్తో ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి మరొకసారి వీటిని ఫ్రై చేసేసుకుందాం. ఇవి కొంచెం ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోనే కొద్దిగా మిరియాలు, కొద్దిగా వాడిపోయిన కరివేపాకు, మీ దగ్గర ఫ్రెష్ దున్న వేసుకోండి, పర్వాలేదు అది వేగిపోతుంది. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా మిరపకాయలు. ఇవి బాగా కారం ఉన్న మిరపకాయలు కాబట్టి నేను ఇక్కడ పది వరకు యాడ్ చేసుకున్నాను. మీరు తీసుకున్న మిరపకాయల్లో కారాన్ని బట్టి, మీరు తినే టేస్ట్ని బట్టి మిరపకాయలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ మనకు చక్కగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా వీటిని కూల్ అవనివ్వాలి. ఇవి మనకి కంప్లీట్గా కూల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్టు, అలాగే ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసి వీటిని ముందు మనం మెత్తగా పొడి చేసుకోవాలి.
ఇలా మెత్తగా మనకి పొడి అయిపోయింది కదా, చూడండి ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఎండబెట్టుకున్న ఈ బీర తొక్కును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. అంతే, మనకి బీర పొట్టుతో పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఇలా బౌల్లోకి తీసుకుంటే సర్వ్ చేసుకుందుకి ఎంతో టేస్టీగా మనకి బీర పొట్టుతో పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఎన్నో రకాల కారపొళ్ళు తయారు చేసి ఉంటారు కదా, ఇలా చేయకపోతే మాత్రం ఒకసారి దీన్ని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ అందరికీ అయితే తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చింది, మీ వాళ్ళకి నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.